అసలు నిజమైన భక్తి ఏంటంటే, భయం ఏంటంటే ఆయన వింటున్నాడని, ఆయన మన నడతలన్నీ కూడా పరిశీలిస్తున్నాడట. ప్రియులారా, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, ఇంట్లో ఏం చెప్తున్నాం, చెప్పే అడ్రస్ ఏంటి, ఇంట్లో వెళ్ళే అడ్రస్ ఏంటి, ఇంట్లో చెప్పే పని ఏంటి, బయట చేసే పని ఏంటి. మనం మన భార్యలను మన భర్తలను మనం మాయ చేయొచ్చేమో కానీ సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ఎవ్వరూ మాయ చేయలేరు ప్రియులారా. అది అసాధ్యం. అట్టి అభిప్రాయం మీలో ఎవరికైనా ఉంటే ప్రియులారా దాన్ని మీరు పక్కన పెట్టండి, దాన్ని పక్కన పెట్టండి. అందుకే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. ఎవ్వరికి కీడు చేయకండి దయచేసి. మీకు మాట చెప్పనా, మేలు చేయకపోయినా కీడు చేయొద్దట. కీడు చేయకపోతే మేలు చేసినట్టేనట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. ఇప్పుడు మనం మేలు చేయలేకపోవచ్చు, కనీసం కీడు చేయకుంటే కూడా అది మేలేనట ప్రియులారా. అందుకే క్రీస్తు యేసుకు కలిగిన మనసును మీరును కూడా కలిగి ఉండాలి. ఆ మనసు ఎవరికి కీడు చేసేది కాదు, ఎవరిని నష్టపెట్టేది కాదు. మీకు ఇంకొక అడ్వాన్స్ ఇంకో మాట చెప్పనా నేను. మీకు ఏదైనా చెడ్డ విషయం తెలిస్తే, ఒక స్త్రీ గురించి కానీ ఒక పురుషుడి గురించి కానీ ఏదైనా చెడ్డ విషయం తెలిస్తే దాన్ని మీ హృదయంలోనే సమాధి చేయండి. ఎవరో చెప్పారని వాళ్ళ మీద నమ్మకంతో మీరు ప్రియులారా ఇటువంటి నిందలు అపవాదులు ప్రియులారా ప్రచారం చేసి మీకు తెలియకుండానే ఎంతో పాపమనే వలలో చిక్కుకుంటున్నాం మనం. చెడు ఎప్పుడు కూడా అపవాది నుంచే పుడుతుంది. అది మనం మంచిని మోసే సేవకులుగా, మంచిని మోసేటువంటి వాహనాలుగా ఉండాలి, కానీ చెడును మోసేటువంటి వాహనాలుగా, సాతాను సాధనాలుగా దేవుని పిల్లలమైన మనం ఉండకూడదు. అది మనసు మంచిది కాదు ప్రియులారా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. రెండవది ప్రియులారా, మూడవది సమాధానం. మళ్ళీ చెప్తున్నాను, చాలాసార్లు చెప్పాను, క్రైస్తవుడా నీకు సమాధానం లేకుంటే ఈ భూమి మీద ఏ ఒక్కరు కూడా ఉండటానికి వీల్లేదు. అంటే అందరితో సమాధానం ఉండాలంటే ఏం చేయాలి మనం చెప్పండి? అందరినీ ప్రేమించేవారుగా ఉండాలి.
ఒకవేళ ఏదైనా ఎవరి ద్వారానైనా ఒక నష్టం, ఒక నింద, ఒక బాధ, కష్టం కలిగినా కూడా మనం ఏం చేయాలో తెలుసా? సమాధానాన్ని మాత్రం కంటిన్యూ చేసుకోవాలి. అందుకే మీరు చెప్పండి, మీ శత్రువు కనపడ్డా కూడా ఆ శత్రుత్వాన్ని పక్కన పెట్టి, వాళ్ళు నిన్ను పెట్టిన బాధలు కూడా పక్కన పెట్టి, వాళ్ళు కనపడగానే హృదయపూర్వకంగా నువ్వు దేవుడు రూపంలోనికి వచ్చి వాళ్ళకు ప్రైజ్లాడు చెప్పు. వాళ్ళు నీకు తప్పు వాళ్ళు నిన్ను నష్టపెట్టలేదని నేను అనట్లేదు, వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టలేదని నేను అనట్లేదు, నీ కన్నీటికి వాళ్ళు కారణమని నేను కారణం కాదని నేను అనట్లేదు. అయినా కూడా చెప్పండి ప్రైజ్లాడు. అయితే ఈ దొంగ ప్రైజ్లాడు కూడా చెప్పొద్దు. చెప్పండి, ఏదో అన్నాడు కదా, మొన్నోడు దొడ్డిపోతే కూడా నాకు ప్రైజ్లాడు చెప్పుకుంటున్నాడు. కనీసం డబ్బా కింద పెట్టినా బాగుండు, ఈ డబ్బా ఇట్లా పట్టుకుని కాదు కాదు, నిండు హృదయంతో, నిండు మనస్సుతో, పూర్ణ ప్రేమతో అన్నాడు ఆయన, పూర్ణ హృదయముతో అన్నాడు ఆయన, పూర్ణ వివేకముతో అన్నాడు ఆయన. పూర్ణ వివేకం అంటే ఏంటి? డబ్బాలు కింద పెట్టి నిలబడి చక్కగా ప్రైజ్లాడు చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఒకటి చెడ్డ మాటలు మాట్లాడొద్దు, మనం ఎవ్వరికి కీడు చేయొద్దు, మనం అందరితో సమాధానం కలిగి ఉండాలి. దావీదు అంటాడు, ఇవే నిజమైనటువంటి భయభక్తులు. ఇవి మనకు కలిగి ఉంటే కలిగే ప్రయోజనం చెప్పి నేను క్లోజ్ చేస్తాను. సారీ, 111:10. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలం. చెప్పండి, అసలు ఈ దేవుడి యందలి భయభక్తులు కలిగి ఉంటే మనకు వచ్చే లాభం ఏంటంటే ప్రియులారా, నిజమైన జ్ఞానాన్ని మనం కలిగి ఉంటామంట ప్రియులారా. అంటే ఆ జ్ఞానం ఏం చేస్తుంది అంటే, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఏం చేస్తే లాభం, ఏం చేస్తే నష్టం అనేది ప్రియులారా, ఈ జ్ఞానం ప్రియులారా మనలో కార్యసాధనను జరిగిస్తుంది. ప్రియులారా, అది ఎంత బలంగా తన పనిని జరిగిస్తుంది అంటే, నోవహు కాలములో లోకమంతా చెడిపోయినప్పటికీ నోవహుకున్నటువంటి భయభక్తులను బట్టి దేవుడి యొక్క జ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని లోకమంతా ఒక పక్క ఉన్న నోవహు మాత్రం దేవుడి పక్షంగా నిలబడ్డాడు.